బల్లారాధన గురించి ప్రతి నెల బల్లారాధన రోజున ఎన్నో విషయాలు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను, మీరు వింటూనే ఉన్నారు. ఈరోజు కూడా కొన్ని విషయాలు మనం చూద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు ఫాదర్స్ డే అంట, సోషల్ మీడియా చెప్తే తెలిసింది. మనం సెలబ్రేట్ చేసుకోవాల్సింది ముందుగా మనల్ని పుట్టించిన దేవుడు, మన తల్లిదండ్రులకు మనల్ని బహుమానముగా ఇచ్చిన తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి తర్వాతనే మన కన్న తండ్రి, అవునా? ఆయనే లేకపోతే మనం లేము. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఉంటుంది, ఆయన మనల్ని కలగచేశాడు, ఆయన మనల్ని సృజించాడు. మన ఒరిజినల్ ఫాదర్ ఆయన. ఆ తర్వాత మనల్ని కన్న తండ్రి, ఆ తర్వాత మనల్ని ఆత్మీయముగా కన్న తండ్రి. ఈరోజు మన చర్చిలో ఇంకొక స్పెషల్ అకేషన్ ఏంటంటే special happy spiritual birthday to Sharon and Satvika and Oliva. ఈరోజు వాళ్ళు బాప్తిస్మం తీసుకున్న రోజు. నాకు ఇట్లాంటివి ఏం గుర్తుండవు. లాస్ట్ వీక్ గ్రేస్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే చెప్పారు, అది రాసుకున్నాను అనమాట. మరి మీ వన్ ఇయర్లో మీరు సాధించిన విజయాలు ఎన్నున్నాయి? ఆత్మీయంగా ఎంత మీరు షైన్ షైన్ అయ్యారు? You have to check yourself. Okay, ప్రార్థనా జీవితంలో, వాక్య ధ్యానములో, పరిశుద్ధతలో, పరిచర్యలో ఎంత మీరు డెవలప్ అయ్యారు? వన్ ఇయర్ గడిచిపోయింది కదా, అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అన్నట్టుంది, అంతేనా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మొట్టమొదటి బల్లారాధన కార్యక్రమం ఆదికాండములోనే జరిగింది. మొట్టమొదటి బల్లారాధన కార్యక్రమములో పాలు పొందిన వ్యక్తి ఎవరు చెప్పరండి? నేను ఆగేది మీరు చెప్తారని. శిరీష, ఎవరు మొదటి మొట్టమొదటి బల్లారాధన తీసుకున్న వ్యక్తి ఆదికాండంలో ఎవరు చెప్పండి?
అబ్రహాం ఎవరు? అబ్రహాం లోతును శత్రువులు తీసుకొని వెళ్ళిపోయినప్పుడు వారి కోసమని తన ఇంట పుట్టిన అలవర్చబడిన కొంతమంది సైనికులను అబ్రహాము తీసుకొని వెళ్ళి వాళ్ళని జయించి రిటర్న్ అవుతున్నప్పుడు పద్నాలుగో అధ్యాయం చూడండి, పద్నాలుగో వచనం నుంచి
అబ్రహాముతో నిబంధన అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడెనని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పద్దెనిమిది మందిగురిని వెంటబెట్టుకొని
మూడు వందల
ప- పదు పద్దెనిమిది
పద్దెనిమిది మూడు వందల పద్దెనిమిది మందిని వెంట పెట్టుకొని
దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. రాత్రి మీద అతడును అతని దాసులను వారికి ఎదురుగా మునను తీర్చుకొని కొట్టి దమస్కునకు ఎడమ తట్టునున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకొని వచ్చెను. అతడు కొదర్లాయోమెరును అతనితో కూడనున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు అతనిని ఎదుర్కొనుటకు రాజు లోయ అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చెను. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికి భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడనైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుని స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో అతనికి పదియవ వంతు ఇచ్చెను.
రైట్, వినండి. ఎవరు తీసుకున్నారు మొట్టమొదటి బల్లారాధన? ఎవరిచ్చారు ఆయనకి?
మెల్కీసెదెకు.
ఎవరాయన?
రాజు.
వంశావళి లేనివాడు, స్వయాన దేవుడే ప్రభువే వచ్చి అబ్రహాముకి పద్నాలుగో అధ్యాయములో రొట్టెను ద్రాక్షారసమును ఇచ్చాడు అని లేఖనంలో రాయబడి ఉంది. నాలుగు మాటలు. బల్లారాధన ఎవరికి అంటే మొదటి పాయింట్ జయించేవారికి, జయించడానికి పోరాడేవారికి, జయించడానికి ఇష్టపడే వారికి. విన్నర్స్కే, లూజర్స్ కాదు. వింటున్నారా? బల్లలో చేవేసేవారులారా, బల్లారాధన ఎవరికి? ఓడిపోయేవారికి కాదు, జయించేవారికి. లోకాన్ని, పాపాన్ని, సాతాన్ని, శరీరాన్ని, శరీరేచ్ఛలను, కోరికలను జయించడానికి, జయించే వారికి, జయించాలనే ఆశ, ఆసక్తి, కోరిక, తపన, కసి, పట్టుదల ఉన్నవారికి దేవుని బల్ల. అంతేనా? మనం దేవుని బల్లలో చేయి వేస్తున్నామంటే మన లోపట ఒక కసి కలగాలి, ఆసక్తి కలగాలి. నేను జయించాలి, నేను ఓడిపోకూడదు. అబ్రహాము జయించాడు గనుక జయించిన అబ్రహాముకి మెల్కీసెదెకే డైరెక్ట్గా వచ్చి రొట్టెను ద్రాక్షారసమును ఇచ్చేశాడు. అది మొదటిది. ఈ విషయం గురించి చాలా చెప్పొచ్చు, చాలా చెప్పొచ్చు. కానీ ఒక్కటే పాయింట్ గుర్తుపెట్టుకోండి, మనము we are born to win, అంతేనా? ఇమానుయల్ మినిస్ట్రీస్లో ఏదో రాసి పెట్టారు అక్కడ బోర్డు పైన. ఎందుకు పుట్టాం మనం?
జయించడానికి.
తిరిగి జన్మించింది ఎందుకు? We are reborn to win. తిరిగి జన్మించింది మనం ఎందుకు అంటే, ప్రభువు మనల్ని తిరిగి జన్మింప చేసింది ఎందుకు అంటే జయించడానికి, అంతే. జయించాలి అనే కోరిక, ఆశ, పట్టుదల, కసి లేకుండా జయిస్తారు ఎవరైనా? జయిస్తారమ్మా? సివిల్లో మొన్న ఒక ఆమెకి పదకొండో ర్యాంక్ వస్తే, సాయి పల్లవి ఏదో ఉంది ఆ పిల్ల పేరు, ఆ ఇంటర్వ్యూ చేస్తా ఉంటే చెప్తున్నారు, ఇది నా డ్రీమ్ అండి, గోల్ అండి, దీనికోసం నేను చాలా కష్టపడ్డానండి అని చెప్తా ఉంది. అంటే విజయం రావాలి అంటే హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా అవసరం. Without hard work there is no victory. మరి ఇప్పుడు మనం కూడా ఈ ఆత్మ సంబంధమైన జీవితంలో జయించాలి అంటే మనకు కూడా హార్డ్ వర్క్ అవసరం. కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, అవునా? ఏకాంత ప్రార్థన, సంఘముతో సహవాసం, సేవకునితో సహవాసం, అవునా? ప్రతి ప్రేయర్కి అటెండ్ అవ్వాలి, ప్రతి సండే రావాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, మీకున్న మొబైల్స్లో అద్భుతమైన సాక్ష్యాలు వినాలి, అద్భుతమైన వాక్యాలు వినాలి. ఇలా మనం హార్డ్ వర్క్ చేస్తేనే మనం జయించగలం. ఏం చేయకుండా నాకు జయం రావాలంటే ఆ నుంచి వచ్చింది? విజయం అంత సులభం కాదు కదా.
ముఖ్యంగా ఈ ఆత్మీయ జీవితంలో నిత్యము పోరాడుతూనే ఉండాలి. డైలీ రేస్ ఇది. ఒక గంట కూడా ఖాళీగా ఉండడానికి లేదు. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా దుష్టుడు వచ్చేస్తాడు. We have to be very careful in every moment of in our life. Okay, Abraham జయించాడు. రెండవది, ఆ జయము తనది అని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. దేవుడే ఆ జయాన్ని ఇచ్చాడని కూడా అనుకున్నాడు. అనుకున్నాడా లేదా? ఇది తీసుకెళ్ళండి ధనము అని ఆయన అంటే షేబా రాజా ఏమన్నాడు? నువ్వు నన్ను గొప్పోడిని చేసినవని అంటావు, నాకొద్దు, నా దేవుడు నన్ను గొప్పోడు చేస్తాడులే, ఆయన ఇస్తాడులే. ఇక్కడ పాయింట్ ఏంటి తెలుసా? మనుషుల వలన మనం బాగుపడాలని ఎప్పుడు అనుకోకూడదు. మనుషులు నన్ను బాగు చేస్తారులే, మనుషుల వల్ల నాకు మేలు జరుగుద్దిలే, ఈయన వల్ల నాకు ఉపయోగం ఉంటుందిలే, వీళ్ళ వల్ల ఏమో నాకు సహాయం దొరుకుద్దిలే అనే ఆలోచన క్రైస్తవులుగా మనకు ఉండకూడదు. అసలు జనరల్గా మనం ఏ మనిషి సింపతి కోరుకోకూడదు. పౌలు అంటాడుగా, నేను ద దేవుని దయను సంపాదించుకొన చూచున్నానా, మనుషుల దయను సంపాదించుకొన చూచున్నానా? గలతీ పత్రికలో ఉంటుంది. నేను మనుషుల దయను సంపాదించుకొన కోరువాడనైతే దేవుని సేవకుడును కాకయే పోదునంటాడు. ఎప్పుడూ దేవుని మీద ఆధారపడాలి తప్ప మనుషుల మీద మనం ఆధారపడకూడదు. దేవుని చెయ్యి చాలా పెద్దది, మనుషుల చెయ్యి చాలా చిన్నది. వాళ్ళు ఇస్తారు, మళ్ళీ దెప్పి పొడుస్తారు. కానీ దేవుడిస్తే ఆయన ఎప్పటికీ దాన్ని గుర్తు చేసుకోడు. సాధ్యమైనంత వరకు క్రైస్తవులమైన మనం, అంటే తిరిగి జన్మించిన మనం, బలలో చేవేస్తున్న మనం ఎవరి దగ్గర చేయి చాచే పరిస్థితికి వెళ్ళకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. సాధ్యమైనంత వరకు అవసరమైతే మనం ఇచ్చేవారిగానే ఉండాలి తప్ప ఒకరి దగ్గర నుంచి ఆశించే స్థాయిలో మనం ఉండొద్దు. అసలు ఆ స్థితిని కోరుకోవద్దు. మనం ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి, ప్రభు నేను అడుక్కోవడం ఏంటి నాయన, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచడం ఏంటి, వాళ్ళేదో ఇస్తారని ఎదురు చూడటం ఏంటి ప్రభువా? మన దేవుడు శ్రీమంతుడు కాడా? ఐశ్వర్యవంతుడు కాడా? ఆయన మనకివ్వడా?
చాలామందికి ఎందుకో ఇక్కడే పడిపోతూ ఉంటారు ఎక్కువ, డబ్బు దగ్గరేగా. సైతానికి కూడా మీ బలహీనతలు తెలిసి అక్కడ బెండి చేస్తుంది మిమ్మల్ని. వెయ్యి రూపాయలకు లొంగిపోయేవారు కొద్దిమంది, పదివేలకు లొంగిపోయేవారు కొద్దిమంది, లక్షకు లొంగిపోయేవారు కొద్దిమంది. డబ్బెంతైనా డబ్బే. డబ్బు ఎప్పుడూ దేవుని స్థానంలోకి రాకూడదు. మనము దేవునికే దాసులముగా ఉండాలి తప్ప డబ్బుకి దాసులముగా ఉండొద్దు. ఆశించకండి. మా మేనమామ ఇస్తాడు, లేకపోతే మా మా అమ్మ ఇస్తుంది, మా నాన్న ఇస్తాడు. నో, మా అన్న ఇస్తాడు, మా తమ్ముడు ఇస్తాడు, ఎవ్వరు ఇయ్యరు. ఎందుకు ఇస్తారు? వాళ్ళే నువ్వు ఆ నెత్తి తీసుకుందాం అనుకుంటారు. వాళ్ళు ఇచ్చినా కూడా మనం ఎట్లుండాలి తెలుసా అండి? అసలు యాక్సెప్ట్ చేయకూడదండి. నా కోరిక మీకు చెప్పాగా, కానుక తీసుకోమని బతిల్లాడుకోవాలా దండం పెట్టి. నిజమమ్మా, నేను విన్నాను మా గురువు గారి గురువుగారు రవీంద్రనాథ్ ఠాగూరా ఏదో ఉంటుంది ఆయన పేరు, జాన్ రవీంద్రనాథ్ గారు. ఒక ఆయన పెద్ద సంచిలో కట్టలు కట్టలు పట్టుకొని వచ్చినట్టు గొడుగేసుకొని. ప్రభు చెప్పాడంట ముందే, వాడు డబ్బులు తీసుకొస్తున్నాడు, రూపాయి కూడా ముట్టుకోవద్దని. బతిన్లాడిందంట. అసలు మామూలు బతిన్లాటం కాదు, నువ్వు ఎంతలో బతిన్లాడు అబ్బాయి, నేను ఆ డబ్బు ముట్టుకోనని చెప్పిండంట ఆయన. అంతే, తీసుకోలేదు. చాలామంది ఏం చేస్తారంటే డబ్బుతో మేనేజ్ చేయొచ్చులే అంటారంట. అంటే సేవకుడిని కూడా డబ్బుతో మేనేజ్ చేయగలరంట. అంటే అట్ట అయ్యేటోళ్ళు ఉన్నారు కాబట్టి చేస్తున్నారు. మరి ఛీ, అట్లాంటి సేవ నేను చేయకూడదు అనుకుంటున్నారు. ఎంత డబ్బైనా ప్రభు ఇవ్వాలి, మనుషులు ఇవ్వకూడదు. దేవుడిస్తే అది వేరుంటుంది అది. అందుకే మనం దాదాపు ఎవరి దగ్గర అమౌంట్ ఆశించొద్దు. అవసరమైతే ఉపవాసం ఉందాం, తప్పేంటి? ఉపవాసం ఉందాం, పాత బట్టలు కట్టుకుందాం, ఉన్నదే తిందాం, చిన్నింట్లో ఉందాం, నడుచుకుంటూ వెళ్దాం, అంతే కదా. ఒకప్పుడు అలా బ్రతకలేదా జనాలు? డబ్బు ఉంటే లగ్జరీ ఉంటుంది అంతే, డబ్బు లేకపోతే సాధారణమైన జీవితం ఉంటుంది, కొంచెం కష్టం ఉంటుంది, పర్వాలేదు. అబ్రహాం ఎక్కడ ఎవరి దగ్గర చేయి చాచలేదు, తీసుకోమని బతిల్లాడిచ్చినా తీసుకోలేదు. ఆ క్యారెక్టర్ మనకు ఉండాలి బలలో చేయి వేసేవారికి. మూడవది, తనను కాదు అనుకొని పోయాడు లోతు. అంతేనా? తనను కాదు అనుకొని పోయాడు లోతు. అయినా లోతు మీద ఎటువంటి ద్వేషం లేదు, పగలేదు, అసూయ లేదు, చెడ్డ మనసు లేదు. తన్ని కాదనుకొని పోయిన తన తమ్ముడు ఆపదలో ఉన్నాడంటే ఆలోచించకుండా ముందుకెళ్ళాడు. అది అబ్రహాం మనస్సు.
కదా. జనరల్గా మనం ఏమనుకుంటాం, భలేగైంది దీనికి, సరిగ్గైంది, ఇట్లనే ఉండాలి, నన్ను కాదనుకొని వెళ్తాడా అని మనం చంకలు గుద్దుకొని సంతోషిస్తాం. కానీ అబ్రహాం అట్లా అనుకూల, అయ్యో నా తమ్ముడు అని తన ఇంట్లో పుట్టిన మూడు వందల పద్దెనిమిది మంది తీసుకొని వెళ్ళి తన కోసం ఫైట్ చేశాడు. శత్రువుని ప్రేమించే మనసు, పగవారిని ప్రేమించే మనసు, కాదనుకొని పోయిన వాడిని కూడా ఆదరించే మనసు, సహాయం చేసే మనసు ఉందా ఈ రోజున మనకది? నిస్వార్థంగా ప్రేమించే మనసుందా? శత్రువుని ప్రేమించే మనసుందా? పగవానికి కూడా భోజనం పెట్టే మనసుందా? పగవాడు బాధలో ఉన్నాడంటే ఆదుకునే మనసుందా? ఈ క్యారెక్టర్ యేసు ప్రభు క్యారెక్టర్ ఇది. ఈ మనసు యేసయ్య మనసు ఇది. ఇది అందరికి ఉండదు, చాలా కష్టం. దీన్ని సంపాదించుకోవడానికి జీవితం కూడా సరిపోదు కొన్నిసార్లు. కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు చెప్తారు, మీకు వందనం చేసే వాళ్ళకే మీరు వందనం చేస్తే ఏంటి పెద్ద మీరు చేసేది? మిమ్మల్ని ప్రేమించే వారినే మీరు ప్రేమిస్తే ఒరిగేది ఏంటి పెద్ద? అన్ని జనులు కూడా అలానే చేస్తారు కదా. Love your enemy, pray for your enemy అంటాడు అక్కడ. ఆ స్టాండర్డ్స్ చూడండి, దేవుని ఆ standards, what we call in Telugu standards, ఆ విలువలు చూడండి ఏ స్థాయిలో ఉన్నాయి. అవి మనుషులకు అందవు, ఎవ్వరిలో లేని అంత గొప్ప స్టాండర్డ్స్ అవి, విలువలు అవి. ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చదివితే పిచ్చోళ్ళు అయిపోతారు. మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చదివితే పిచ్చోళ్ళు అయిపోతారు మీరు. ఇంత ఈ స్థాయి స్టాండర్డ్స్ మెయింటైన్ చేశాడు యేసయ్య. మనం ఆ స్థాయిలో ఉన్నామా? వాటిని ఒక పక్క వేసి మనల్ని ఒక దాంట్లో తరాజులో తూస్తే మనం అసలు ఏమాత్రం బరువు ఉంటామో చూడాలి. సేమ్ అట్లనే రోమాపత్రిక పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను అధ్యాయాలు ఉంటాయి. మళ్ళీ సేమ్ ఈక్వల్ స్టాండర్డ్స్ అనమాట అవి కూడా. రోమా పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను. ఇంకో ప్రత్యేకమైన విషయం నాలుగవది, దశం భాగం మనకు స్టార్ట్ అయింది అబ్రహాం దగ్గర నుంచే. నేను ఇంతకుముందు జనరల్గా యాకోబు దగ్గర నుంచి అనుకున్నా. యాకోబు అక్కడికి వెళ్తూ తీర్మానం తీసుకుంటాడు కదా. నో నో నో, దశమ భాగం అనేది అబ్రహాము దగ్గర నుంచే ప్రారంభమైంది.
ఈయనేమో ఆయనకి ద్రాక్షారసం రొట్టెనిచ్చాడు, ఆయనేమో తనకు కలిగిన వాటన్నిటిలో పదో వంతు ఇచ్చాడంట. చూశాడా ఆ లింక్ చూసారా? బల్లలో చేయి వేసే వారికి ఉండాల్సిన మరొక లక్షణం ఏంటంటే మన రాబడి అంతటి ద్వారా దేవుణ్ణి మనం మహిమపరచాలి. మన కలిగిన వాటిలో మనం పదో వంతు ప్రభు ఖచ్చితంగా ఇవ్వాలి. అది పద్ధతి, అది రూల్, అది మంచిది, అది ఆశీర్వాదం. అర్థమవుతుందమ్మా? చాలామందికి ఈ స్టాండర్డ్స్ తెలియవు. ఏదో చెప్తున్నారులే అనుకుంటారు, కానీ ఆచరించి చూడండి ఎంత బాగుంటాయో. జస్ట్ ఆచరించి చూడండి ఎంత బాగుంటాయో. ప్రారంభమే కొంచెం కష్టంగా ఉంటుంది. మీరు గనక మొదలు పెడితే కొనసాగించేది దేవుడే. Praise the Lord. నాలుగు, అబ్రహాము జీవితంలో నాలుగు విషయాలు చెప్పా. ఒకటి, జయించినవాడు. రెండవది, జయమును దేవునికి ఆపాదించినవాడు. మూడవది, మనుషుల దగ్గర నుంచి ధనమును ఆశించని వాడు. నాలుగవది, తనను కాదని పోయిన వానిని కూడా కాపాడే మనసున్నవాడు. ఐదవది, తన కలిగిన అంతట్లో పదో వంతు ఇచ్చినవాడు. అలాంటి వ్యక్తికి స్వయంగా దేవుడే దిగివచ్చి రొట్టెను ద్రాక్షారసమునిచ్చేశాడు. నేను నేను మీకు ఇస్తున్నా, కానీ అబ్రహాముకి దేవుడే ఇచ్చాడు. పరలోకము నుంచి దేవుడు దిగి వచ్చి అబ్రహామును కలుసుకొని అబ్రహాముకి ద్రాక్షారసమును రొట్టెనిచ్చాడు. దేవుని బిడ్డలా, మీరు నమ్మండి, మీరు నమ్మండి. మనలో గనక నీతి ప్రభు చూస్తే, బాగా వినాలి మాట, మనలో గనక న్యాయం ప్రభు చూస్తే, మనలో గనక పరిశుద్ధత దేవుడు చూస్తే, మనలో గనక యథార్థతను ప్రభు చూస్తే, ప్రభు మన పక్షముగా వచ్చి నిలబడతారు. తెలుసా? ఆ తల్లిగారికి యేసు ప్రభు కనపడ్డాడా లేదా? ఆమె కోసమే దిగి వచ్చాడు. ఎంత ప్రార్థన చేసి ఉంటుంది, ఎంత భక్తి చేసి ఉంటుంది, ఎంత ఉపవాసం చేసి ఉంటుంది, ఎంత ఆసక్తి కలిగి ఉంటుంది. స్వయంగా నిజంగా దేవుడే దిగి వచ్చాడు. అవునండి, మన పక్షముగా దేవుడు వచ్చి నిలబడతాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల కోసం రాలా? దానియేలు కోసం దేవుడు రాలా? మన కోసం రాడా?
మన కోసం కూడా వస్తాడు. కాకపోతే అలాంటి భక్తి మనం చేసినప్పుడు వస్తాడు. నేను మరలా చెప్తున్నాను, నేను మొన్న అనుకున్నాను, మరలా గట్టిగా అనుకున్నాను సేవకుల మీటింగ్లో, చేస్తే ఇంకా శ్రేష్టమైన సేవ చేయాలి, ఇంకా దేవునికి బెస్ట్ ఇవ్వాలి, ఇంకా దేవుని కొరకు చాలా బెస్ట్గా బ్రతకాలి. ఒకే జీవితం, అంతేనా? We have no another life. ఇప్పటికే ఈ జీవితంలో సగం అయిపోయింది, ఇంకా చాలా తక్కువ మిగిలింది. ఈ తక్కువ మిగిలిన దాంట్లో వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా దేవునికి మనం శ్రేష్టమైన దాన్ని చేయాలంతే. చేస్తే శ్రేష్టంగా సేవ చేయాలా, చేస్తే శ్రేష్టంగా భక్తి చేయాలా, అంతే కదా. అడపాదడప అల్లాటప్ప ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం, వస్తా వెళ్తున్నామంటే వెళ్తున్నాం కాదు, కానే కాదు. దేవుని కోసం అంత శ్రేష్టంగా మనం బ్రతకాలి. రైట్? బలలో చేవేసే వారికి ఉండాల్సిన లక్షణాలు ఇవి.